తర్వాత అప్పుడు ఆ యోబు ఒంటరితనంలో ఉన్నప్పుడు, బూడిదలో ఉన్నప్పుడు, శ్రమలో ఉన్నప్పుడు భార్య దూషించింది, స్నేహితులు వాదించారు. అలాంటి సందర్భంలో ఈ పరిచయస్తులు ఏమైపోయారో, ప్రియమైన వాళ్ళరా, ఒకసారి మనం ఆలోచించినట్లయితే యోబుకి అతని క్షేమాస్థితి వచ్చినప్పుడు వీళ్ళందరూ వచ్చేసారంటండి. యోబుకి ఇవి కలిగినప్పుడు మరలా అతని క్షేమస్థితి అతనికి వచ్చినప్పుడు అందరూ వచ్చేసారంట. యెహోవా 11వ వచనంలోకి వస్తున్నాను. అతని ఇంట అన్నపానములు పుచ్చుకొని యెహోవా అతని మీదికి రప్పించిన సమస్త బాధను గూర్చి ఎంత లేసి దుఃఖములు పొందుతూనే అతని కొరకు దుఃఖించుచు అతని ఓదార్చిరి. ఇదియుగాక ఒక్కొక్కడు ఒక వరహాను, ఒక్కొక్కడు బంగారు ఉంగరమును అతనికి తెచ్చి ఇచ్చిరి. అతని లేములు అతనికి ఏమైనా ఇచ్చారండి? అతని కొదువులు అతనికి ఏమైనా ఇచ్చారా? భార్య దూషిస్తున్నప్పుడు వచ్చి ఊరుకోవమ్మా, భలే మాట్లాడుతున్నావులే, దేవుడు గతంలో ఇచ్చాడు, ఇప్పుడు పరీక్షిస్తున్నాడు, దేవుడు ఇచ్చినప్పుడు బాగానే ఉన్నావు, ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నావు అని అన్నారా? లేదు. కానీ క్షేమాస్థితి, పూర్వ వైభవం వచ్చిన తర్వాత ఏమని మాట్లాడుతున్నారంటే, దుఃఖంలో ఆదరించి అయ్యయ్యో ఎంత బాధను పొందావయ్యా, అయ్యయ్యో, పెదాలు చప్పలు ఇస్తున్నారు, నాలుగు చప్పళ్ళు ఇస్తున్నారు, అయ్యయ్యో ఎంత బాధ పొందావయ్యా, అయ్యో అయ్యో. నోటి మాట ఇది. దేంతోనండి ఇది? నోటి మాటే. వీళ్ళకి క్రియలుంటే గనక అతని బాధలో వచ్చి ఆదరించేవారు. తర్వాత ఇంకేం చేశారు? దుఃఖించుచు ఇదియుగాక ఒక్కొక్కడు ఒక వరహాను, ఒక్కొక్కడు బంగారు ఉంగరమును అతనికి తెచ్చి ఇచ్చెను. ఎందుకు ఇచ్చారు? కొంత సొమ్మును ఇచ్చెను. ఆ కొంత సొమ్ము ఎప్పుడు ఇవ్వాలి? హాస్పిటల్లో ఉన్నప్పుడు ఇవ్వాలి. ఆ కొంత సొమ్ము ఎప్పుడు ఇవ్వాలి? మంచం మీద ఉన్నప్పుడు ఇవ్వాలి. ఆ కొంత సొమ్ము ఎప్పుడు ఇవ్వాలి? సెలైన్లు ఎక్కుతున్నప్పుడు ఇవ్వాలి. ఎప్పుడు ఇచ్చారంటండి వీళ్ళు? ఎప్పుడు ఇచ్చారంటండి? అతని క్షేమాస్థితిని దేవుడు అతనికి దయచేసినప్పుడు. తర్వాత పూర్వము కలిగిన దానికంటే రెండింతలుగా అధికముగా అతనికి ఆశీర్వదించినప్పుడు ఉన్నవాడు వెళ్ళి ఎవడు పెడతాడంటండి? ఉన్నవాడు వెళ్ళి ఉన్నవారికే పెడతారంట. ఇక్కడ పోయినప్పుడు ఈ లేని స్నేహితులు, బంధువులు, మిత్రులు వచ్చేసారండి. పరుగు పరుగును వచ్చేసి అయ్యయ్యో ఎంత బాధ పొందావయ్యా అని ఒక్కొక్క వరహాను. తర్వాత ఇంకేమిచ్చారు? ఒక్కొక్క బంగారు ఉంగరమును. అక్కడ రాయబడింది వరహ అంటే కొంత సొమ్ము. ఆ కొంత సొమ్ము మంచం మీద ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు, ఏడుస్తున్నప్పుడు, కన్నీరు కారుస్తున్నప్పుడు ఇవ్వవలసింది. కానీ ఉన్నవోడెళ్ళి ఉన్నవోడికే పెట్టాడని సెలవిచ్చిన రీతిగా ఇక్కడ యోబు బంధువులు కూడా అలాగే చేశారండి.
అంతే కదా. అమ్మో మనకు 500 పెట్టారు, 600 పెట్టకపోతే బాగోదు. ఏంటంటండి, 500 పెట్టారు, 600 పెట్టకపోతే బాగోదు, 600 పెట్టకపోతే అమ్మో అస్సలు బాగోదు. ఏం బాగోదు మరి? చూడండి ప్రియమైన, ఉన్నవాడెళ్ళి ఉన్నవాడికే. చూడండి ఒక్కసారి వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు యేసు ప్రభు వారు అంటారు, ఆ రోజు జైల్లో ఉన్నాను గనక నా దగ్గరికి వచ్చారు, వాళ్ళని దర్శించారు గనక నన్ను దర్శించారు. మీ ఇంటి గుమ్మం దగ్గరికి వచ్చాను భోజనం నిమిత్తం, ఆ అడుక్కున్నవాడికి పెట్టారు గనక నాకు పెట్టినట్టే. దేవునికి స్తోత్రం కలుగునుగాక.